స్టేషన్ ఘనపూర్ మాజీ ఎమ్మెల్యే రాజయ్యను హనుమకొండలోని ఆయన ఇంటిలో పోలీసులు గృహ నిర్బంధం చేశారు. రైతుల కోసం రాజన్న పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించనున్న వేళ ఆయన్ను హౌస్ అరెస్ట్ ప్రాధాన్యత సంతరించుకుంది. తన హౌస్ అరెస్ట్ ప్రభుత్వ నియంతృత్వ పాలనకు నిదర్శనమని రాజయ్య అన్నారు. రైతుల కోసం తాను చేపట్టిన పోరాటాన్ని ఎలాంటి అడ్డంకులు ఎదురైనా ఆపేది లేదని, తన పోరాటం కొనసాగుతుందని ఆయన స్పష్టం చేశారు. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని తెలిపారు. ఎమ్మెల్యే కడియం శ్రీహరికి వ్యతిరేకంగా తాను ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదని, పార్టీ ద్వారా వచ్చిన పదవికి మాత్రమే రాజీనామా చేయాలని కోరుతున్నానని చెప్పారు. మరోవైపు కడియం శ్రీహరిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాజయ్యను పాదయాత్ర అడ్డుకుంటామని కాంగ్రెస్ కార్యకర్తలు వెల్లడించారు. రఘునాథపల్లి మండలం కూచపల్లి వద్ద ముందు జాగ్రత్తగా భారీగా పోలీసులను మోహరించారు.
రైతుల అవసరం కోసం గతంలో గణపురం నియోజకవర్గంలో మంజూరైన పనులను శీఘ్రంగా చేసి ఈ వేసంగిలోనే నీళ్లు ఇవ్వాలి. ఎందుకంటే 2022లో పనులు మంజూరైనాయి, పనులు నత్తనడక నడుస్తున్నాయి. పనులు చేసిన దగ్గర వారికి బిల్లులు రావట్లేదు, కాంట్రాక్టర్ పని చేయట్లేదు. దానివల్ల గణపురంలో ఉన్న చెరువులన్నీ కూడా ఒట్టిపోయినాయి. ఇప్పటికీ ఎక్కడెక్కడైతే అంటే పాకెట్ ఆఫ్ విలేజెస్ కొన్ని గ్రామాలను తీసుకొని ఎక్కడికైతే నీళ్లు అందుతలేవో ఆ గ్రామాల దగ్గరనే పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. కారణం ఏదైనప్పటికీ ఈరోజు మరి కడియం శ్రీహరి లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ పాదయాత్ర ఆగదు.